మైదుకూరు పట్టణంలో కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మైదుకూరు మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామరెడ్డి అధ్యక్షతన జిల్లా జనరల్ సెక్రటరీ పివి రాఘవరెడ్డి, దుగ్గిరెడ్డి మురళీమోహన్ రెడ్డిల ఆధ్వర్యంలో కాజీపేట మండలం నుండి భారీగా బైక్, కార్ ర్యాలీతో మైదుకూరు పట్టణంలో నిర్వహించిన ప్రజా ఉద్యమం కార్యక్రమానికి మండల వైసీపీ సిద్ధాంతిపురం లక్ష్మీనారాయణ రెడ్డి మరియు ముఖ్య నేతలు, వార్డు మెంబర్లు, సర్పంచ్లు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలివచ్చారు. పేద మధ్యతరగతి వైద్య విద్యార్థులకు, ప్రజలకు నాణ్యమైన వైద్యం, విద్య దూరం చేసేందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రివర్గం ఈ నిర్ణయం తీసుకున్నారని, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వైసీపీ కార్యకర్త, అభిమానులు అధిక సంఖ్యలో తరలి వెళ్లినట్లు ఆయన తెలిపారు.
ఇదిగా ఆనే బాబు, ఆనే ఉంది బాబు, ఆనే ఉంది అన్న. సైడ్ పెట్టుకో, సైడ్ పెట్టుకో, చదువు ఆనే పెట్టుకో, సైడ్ పెట్టుకో. అక్కడే అక్కడే చాలు, అక్కడే సైడ్ ఇవల్ల పెట్టుకో, అలా ఇవల్ల పెట్టుకో. బండి రా, నువ్వు రా, మంచి బండి అవతల రమ్మని. నువ్వు ఇడికి అవతల ఉండు, బండ్లు కాని రావద్దు. నువ్వు రా, ముందుకు రా, నువ్వు రా.
చేసి కొద్దీ వస్తుంది ఎప్పుడైనా కానీ.
సరేలే.